హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన SwapnaswagruhaKitchenలో dal khichdi చేయటం ఎలాగో చూపిస్తున్నాను. ఖిచడీ అంటే ఎంతమందికి ఇష్టం అండి? అది హెల్దీ వేలో టేస్టీగా, దీన్ని మటన్ కర్రీ కంటే ఎక్కువగా ఇష్టపడేటట్టుగా నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. దీన్ని తినటానికి ఎటువంటి కర్రీస్ కూడా అవసరం లేదండి, ఉట్టి అన్నం తినేయవచ్చు. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఆఫీస్కి వెళ్ళే టైంలో లంచ్ బాక్స్కి హడావుడి పడకుండా ఇటువంటి ప్రోటీన్ రిచ్ ఫుడ్ని మన ఛానల్లో నేను చాలా వెరైటీస్ చేసి చూపించినాను. ఎవరైతే మొదటిసారి నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. దానికోసం పెసరపప్పు అండి. పెసరపప్పు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. కందిపప్పు, వీలైతే శనగపప్పు, మైసూర్ పప్పు కూడా తీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. శనగపప్పు కూడా బాగుంటుంది టేస్ట్. నేను ఇప్పుడు పెసరపప్పును కందిపప్పు తీసుకున్నాను, కలిపి వేస్తాను. తర్వాత ఆనియన్, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. క్యాప్సికమ్, టొమాటో, బీట్రూట్ కూడా తీసుకోవచ్చండి ఇందులో. తర్వాత హోల్ గరం మసాలా, నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్నిటికంటే ముఖ్యమైనది రైస్ అండి. రైస్ అనేది మనం క్వాంటిటీని బట్టి దాన్ని పప్పును వేసుకోవాలండి. రైస్ ఎంత తీసుకుంటున్నామో పెసరపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి దాంట్లో, అప్పుడే హై ప్రోటీన్ ఫుడ్ లాగా డైజెషన్ కూడా ఈజీగా అవుతుందండి. చూడండి, ఇప్పుడు నేను రైస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ తోటి నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ రైస్ కుక్కర్ గ్లాస్ తోటి నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ రైస్ అనేది మనం తాలింపు వేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఈ కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పు అండి, పెసరపప్పు. తర్వాత ఈ చిన్న కప్పుతోటి ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఇవి మంచిగా కడిగాలి, ఒక రెండు మూడు సార్లు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అప్పుడే గ్యాస్ ట్రబుల్ అనేది లేకుండా ఉంటుంది. పప్పులు ఎప్పుడు వండుకున్నా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇట్లా శుభ్రంగా కడిగి మూడు నాలుగు సార్లు వాటర్ వేసి నానబెట్టి పెట్టుకుందాం. చూడండి, రైస్ అనేది రైస్ అనేది ఇలా కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఏ వంటలైనా నెయ్యితోటే చేస్తానండి. నేను నెయ్యి ఎలా చేయడం అనేది వీడియో మన ఛానల్లో ఉంది. ఇంట్లోని పాల మీద మీగడతోటి నెయ్యి ఎలా చేయడం అనేది వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి ఫాలో అప్ చేయండి. నేను ఇప్పుడు తాలింపు వేయడం చూపిస్తాను. గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. పూర్తిగా నెయ్యి వేసుకుంటే కొంచెం దాహంలాగా అనిపిస్తుంది. కొంచెమే వేసాను నెయ్యి, ఆయిల్ అనేది. చూడండి, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఫాస్ట్గా చేసుకునే ఫుడ్ అండి ఇది. దీనికి ఏ చట్నీ అయినా కాంబినేషన్ పెట్టుకోవచ్చు, పెరుగైనా కానీ బాగుంటుంది, ఉట్టు తిన్నా కూడా చాలా బాగుంటుంది.
పిల్లలు కూరగాయలు తినడానికి ఇష్టపడని వాళ్ళు, పప్పులు తినడానికి ఇష్టపడని వాళ్ళకు ఇటువంటి వెరైటీ రైస్లో చేసి పెడితే వెరైటీస్లో ఇష్టపడతారండి. ఖిచడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను చేసే పద్ధతిని నేను మీకు చూపిస్తున్నాను. దానికోసం ఆయిల్ను నెయ్యి వేడైనాక హోల్ గరం మసాలా తీసుకోవాలండి. షాజీరా, లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి. మసాలా వేగినాక పచ్చిమిర్చి, తర్వాత మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్ని వేసి మంచిగా వేగనివ్వాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ రానవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి ఇది. డైట్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినవచ్చు. డైజెషన్ కూడా చాలా మంచిగా అవుతుందండి. కందిపప్పు అనేది డైజెషన్కి బాగుంటుంది. పెసరపప్పు అనేది ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఇటువంటి ఫుడ్ని డైట్లో కూడా మనం ప్రిఫర్ చేయవచ్చు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వెజిటేబుల్స్ అన్ని వేగనిచ్చుకోవాలి. చూడండి, కూరగాయలు ఇలా వేగుతున్నప్పుడు కొంచెం పుదీనా, కరివేపాకు కరివేపాకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా వేగనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేగితే ఫ్లేవర్ అనేది ఎంత బాగా వస్తుందండి. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా వేపుకోవాలి. అందులో నుంచి నూనె అనేది బయటకు వచ్చేదాకా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా వేగనవసరం లేదండి. ఇట్లా కొంచెం మగ్గితే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ రానవసరం లేదు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసి మనం రైస్ తీసుకున్నాం కదండి, దానికి వన్ is to two water చొప్పున వేసేయాలి. మనం ఎంత రైస్ తీసుకున్నామో అంత చొప్పున వేయాలి. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. చూడండి, నేను ఈ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. కొంచెం ధనియా పౌడర్, కొంచెం ధనియా పౌడర్ అన్నీ ఎసరులోనే వేయాలండి. వాటర్ అనేవి ఇలా మసులుతూ ఉండాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఇవి వాటర్లోకి వెళ్ళి తీసి ఇట్లా వాటర్లోకి వెళ్ళి తీసి ఇందులో వేయాలి.
పెసరపప్పు కదండి, చాలా తొందరగా ఉడుకుద్ది. కందిపప్పు కూడా ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఈజీగానే ఉడుకుద్ది. మనం వన్ ఇస్ట్ టూ వాటర్ వేసినాం కాబట్టి వాటర్ అనేవి కరెక్ట్ సరిపోతాయి. ఎక్కువ కందిపప్పు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కందిపప్పు తక్కువనే వేసినాం కాబట్టి one it one is to two అనేది సరిపోతుంది. మామూలుగా రైస్ అయితే one is to one one and half వేసుకుంటాం కదా. వన్ కప్పు రైస్కి one and half cup water వేసుకుంటాం. పప్పు ఉంది కాబట్టి వన్ ఇస్ట్ టూ వేసుకున్నాం. చూడండి, ఇట్లా మొత్తం వేసేసుకొని మంచిగా ఒకసారి కూరగాయలన్నీ కలిసేటట్టు బియ్యానికి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవటమే. చూడండి, మన కిచిడి అనేది ఎలా రెడీ అయిపోయిందో చూడండి. ప్రతి పప్పు కూడా ఇందులో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మళ్ళీ ఇట్లా ఉడికింది కూడా కనిపిస్తుంది. చూడండి, కందిపప్పు చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇట్లా ఉడికిపోయింది, మంచిగా కనిపిస్తుంది. అన్నం కూడా పొడి పొడిగా అయిపోయింది. నెయ్యి నూనె మనం ఎంత వేసుకున్నామో పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.